ప్రాణ విద్య పార్ట్ 12A. కొలరాడోకి చెందిన డాక్టర్ WA Jains మరియు ఆయన మిత్రుడు డాక్టర్ నార్మింగ్ ఈ విషయాన్ని బాగా పరిశీలించిన తర్వాత ఈ విద్యుత్ శరీరం యొక్క కణాలలో ఉన్న కేంద్రం న్యూక్లియస్లో ప్రవహించే విద్యుత్ అని చెప్పారు. మరి అందరి శరీరాల్లో ఇలా ఎందుకు జరగటం లేదని అడిగితే, ఈ శక్తి కేంద్రము శరీరంలో ఎక్కడో ఉండాలని, అది వైజ్ఞానికులకు కూడా అంతుపట్టని విషయమని తెలియజేశారు. మానవ శరీరము ప్రాణ విద్యుత్ యొక్క ఖజానా అనే విషయాన్ని ఈ ఉదాహరణలు రుజువు చేస్తున్నాయి. మనము సామాన్యమైన ఆహార విహారాలు, సామాన్యమైన శ్వాస, సంకల్ప బలము అనగా ఇచ్ఛాశక్తి లేకపోవటం అనే కారణాల వల్ల ఆ శక్తిని వృధా చేసుకుంటున్నాము. గొప్ప గొప్ప పనుల కోసం దాన్ని ఉపయోగించుకోవటం లేదు. ఈ విద్యుత్తుని అనేక రకాల యోగ సాధన ద్వారా జాగృతం చేసుకొని, నియంత్రణ చేసుకొని యోగులు ఇహలోకము పరలోకములు రెండిటిని సమర్థవంతంగా ఉపయోగించుకునేవాళ్ళు. సాధారణ వ్యక్తులకు అసాధ్యాలుగాను చమత్కారాలుగాను అనిపించే పనులు వారు సాధించగలిగేవారు. సూక్ష్మ విషయాలను గ్రహించే యంత్రములు, ఉపకరణముల ద్వారా సంవేదనల శరీరం మీద ప్రతిక్రియను అధ్యయనం చేసిన తర్వాత వైజ్ఞానికులు తెలుసుకున్నదేమిటంటే, జీవించి ఉన్న ప్రోటోప్లాజ్మా యొక్క వికాసం కొరకు అస్తవ్యస్తంగా ఉన్న మరమ్మతుల కోసమైన శరీరానికి ఈ జీవ విద్యుత్ ఆకర్షణ శక్తి మహత్తరమైన భూమికను నిర్వహిస్తుంది. దీన్ని లైఫ్ ఫీల్డ్ అనే పేరుతో సంబోధిస్తారు. వీరి ప్రకారము లైఫ్ ఫీల్డ్కి మానవుల యొక్క గుణకర్మ స్వభావాలతో తిన్నగా సంబంధం ఉంది. భావనా క్షేత్రంలో ఏ ఆకర్షణ అయితే ప్రేమని అంటారో అది సమస్త జడములలోనూ చైతన్యముల్లోనూ వ్యాపించి ఉంది. సౌరమండలంలోని గ్రహ ఉపగ్రహాలు సూర్యుడితో కలిసి దాని ఆకర్షణ శక్తి చేత బంధించబడి ఉన్నాయి. పాలపుంతలో సౌరమండలం బంధింపబడి ఉంది. మహాసూర్యుడి యొక్క ధ్రువ కేంద్రంలో పాలపుంతలన్నీ కలుపబడి ఉన్నాయి. మానవ సమాజమే కాదు, బ్రహ్మాండంలో ఉన్న గ్రహాలు, నక్షత్రాలు అన్నిటినీ కూడా ఆకర్షణ అనే విశిష్టమైన సంకెళ్లతో వాటి వాటి కక్షలలో క్రమబద్ధంగా నడిచే విధంగా ప్రకృతి కట్టేసి ఉంది.
బయోకెమిస్ట్రీ విజ్ఞాన శాస్త్రంలో 12 లవణాలతో వివిధ మోతాదులలో రోగాల ఉత్పత్తి అరికట్టబడుతున్నది. ఆ మందులను శరీరంలో ప్రవేశపెట్టి చికిత్స చేయబడుతున్నది. సరిగ్గా అదేవిధంగా అయస్కాంత విజ్ఞానవేత్తలు శరీరం యొక్క అన్ని కార్యకలాపాలు విద్యుత్మయమని చెబుతున్నారు. ఇవే హోమియోపతి వైద్య విధానంలో వాడే 12 టిష్యూ సాల్ట్స్ కూడా. ధరిత్రి మీద అమృత రసాస్వాదన జరగాలంటే స్వచ్ఛమైన హృదయంలో నుండి అమృతమైన సానుభూతి వచనాల మహత్యం మృతుణ్ణి చైతన్యవంతం చేస్తుంది. ఎండిపోయిన కట్టె చిగురిస్తుంది. రోగాలు రావడానికి ముఖ్య కారణం ప్రేమ లేని జీవితాలే కానీ విటమిన్లు, ప్రోటీన్ల లోపం కాదు. భూమికి ఉన్నట్లుగానే అయస్కాంతానికి కూడా 2 ధ్రువాలున్నాయి. శరీరం కూడా ఒక అయస్కాంతమే. అందులోనూ 2 ధ్రువాలు ఉన్నాయి. మస్తిష్కము ఉత్తర ధ్రువం, జనేంద్రియ కేంద్రము మూలాధార చక్రము దక్షిణ ధ్రువం. వాటిలో అనేక గొప్ప విశేషాలు దాగి ఉన్నాయి. శరీర శాస్త్రం ప్రకారము ఉత్తర ధ్రువం యొక్క పని జీవాణువులను నియంత్రించటం, దక్షిణ ధ్రువం పని శక్తిని పరిశీలించటం. ఈ రెండిటి యొక్క కలయిక వల్ల వివిధ శక్తిధారల పుట్టుక జరిగి దాని ప్రభావంతో సమస్త కార్యకలాపాలు క్రమబద్ధంగా జరుగుతూ ఉంటాయి. పని అంటే సేవ మాత్రమే కాదు, సాన్నిధ్యము, సామీప్యము మరియు సానుభూతుల గొప్ప మహత్యము. సాధు సంతులు దున్నిలోని బూడిదను ఇచ్చి ఖరీదైన మందుల కంటే మంచి చికిత్స చేస్తూ ఉండేవారు. ఇది వారి ఆకర్షణీయమైన వ్యక్తిత్వము. మంచి భావనల చేత సుసంపన్నమైన అంతఃకరణం యొక్క ప్రభావం వల్లనే జరుగుతుంది. స్వస్తి.